శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. గతంలో అస్తమాను వ్లాగ్స్ చేసేదాన్ని. ఈ ఏడాది ట్రస్ట్ పెట్టాక ఒక్క నిమిషం కూడా తీరిక దొరకట్లేదు. అందువల్ల మీకు చాలా అప్డేట్స్ ఇవ్వలేకపోయాను. దాదాపు 10 నెలల తర్వాత కొంచెం ఊపిరి సలిపింది. మొన్నీ మధ్య గురుదేవులు బ్రహ్మశ్రీ Samavedam షణ్ముఖ శర్మ గారు బెంగళూరు వచ్చారు. 6 రోజుల పాటు చండీ సప్తశతి పైన ప్రవచన మహాయజ్ఞం చేశారు. వారి ప్రవచనాలంటే బెంగళూరు వాసులు పొంగిపోతారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తారు. అందులోనూ చండీ సప్తశతి చెప్తే వారే చెప్పాలి. నేను నండూరి గారు ఒడిశా వెళ్లాల్సి వచ్చింది. అందువల్ల పూర్తిగా హాజరవ్వలేకపోయాం. 6వ రోజు ప్రవచన పూర్ణాహుతి రోజుకి వెళ్ళాం. ఆ రోజు వారు శుంభ నిశుంభ సంహారం గురించి, అమ్మవారి పరాక్రమ లీల గురించి చెప్పారు. అమ్మో, కళ్ళ ఎదురుగా ఆ యుద్ధం జరిగినట్టే చూపించారు. శుంభ నిశుంభుల్ని సంహరించాక దేవతలందరూ అమ్మవారిని స్తుతిస్తారు. మహిమాన్వితమైన కాత్యాయని స్తుతి అది. అందులోని అంతరార్థాలు చెప్పారు. ఈ కాలంలో అమ్మవారి ఆరాధన ఏమాత్రం తెలియని వాళ్ళు కూడా వారాహి, కాళి మొదలైన అమ్మవారి స్వరూపాల గురించి నోటికి వచ్చినవి చెప్పటం, సామాన్యుల బుర్రల్లో అనుమానాలు రేకెత్తించటం పరిపాటైపోయింది. గురుదేవులు వారి ప్రవచనంలో శాస్త్ర ప్రమాణాలతో సహా ఆ అనుమానాలన్నిటినీ పటాపంచలు చేశారు. ఖట్వాంగం లాంటి కొన్ని ఆయుధాల డెప్త్ ఏమిటో చెప్పారు. ఒకే వాక్యంలో మొత్తం సమన్వయించటం ఆ సమన్వయ సరస్వతికే సాధ్యం. దుర్లభ దుర్గమా దుర్గా అనే లలితా సహస్రనామాలని, దుర్లభో దుర్గమో దుర్గో అనే విష్ణు సహస్రనామాలని సమన్వయపరుస్తూ వారు చెప్పిన విధానం అద్భుతం. జనాల్ని సరైన మార్గంలో నడిపించటానికే ఇటువంటి గురువుని భగవంతుడు పంపాడేమో అనిపించింది. ప్రవచనం అయ్యాక మమ్మల్ని ఆశీర్వదించి వెంకటేశ్వర స్వామి మూర్తిని అనుగ్రహించారు. గత సంవత్సరం శ్రావణ మాసంలో లక్ష్మీదేవి మూర్తిని అనుగ్రహించారు. పూజలో పెట్టుకున్నాం. ఆ అమ్మవారు ఇప్పుడు అయ్యవారిని కూడా పిలుచుకొచ్చారు. ఇద్దరినీ పక్కపక్కనే పెడితే తిరుమల వెళ్ళొచ్చిన అనుభూతి కలిగింది. ఆ రోజు ప్రవచన సమయంలో శృంగేరి నుంచి శ్రీ వృద్ధ నరసింహ భారతీ స్వామివారి అధిష్టాన అభిషేక జలం వచ్చింది. ఆ జలం ప్రత్యేకత ఏమిటో నండూరి గారు గతంలో చాలాసార్లు చెప్పారు. వాటితో పాటు మేం పూరి జగన్నాథుడు స్వామివారి మహాప్రసాదాన్ని కూడా అందించాం. ఆ రెండు క్షేత్రాల అధిదేవతలు ప్రవచనానికి వచ్చినట్టుగా అనిపించింది. ఆ తర్వాత గురువుగారికి, అమ్మగారికి అంటే వారి సతీమణి గారికి గురు పూజ జరిగింది. వేదిక పైన శివపార్వతుల్ని చూసినట్టుగా అనిపించింది. ఒక గురువుని జాతికి అందించాలంటే ఆ గురుపత్ని ఎన్ని త్యాగాలు చేయాలో, ఎన్ని వదులుకోవాలో, ఎంత నిస్వార్థంగా ప్రవర్తించాలో బయట వాళ్ళ ఊహకి అందే విషయం కాదు. ఆ తల్లి పూజలందుకుంటూ వారి పక్కనే ఉన్నప్పుడు మనస్సు పొంగిపోయింది. రెండు చేతులు జోడించాను.
ఆ రోజు ప్రవచనంలో శ్రీ వ్యాకరణం ఆంజనేయ శాస్త్రి గారిని కలిసాం. ఇప్పటికీ బెంగళూరులో గురువుగారి ప్రవచనాలు 24 ఏళ్ల నుంచి జరుగుతున్నాయి అంటే దానికి వారే మూల కారణం. వచ్చే ఏడాది 25వ ప్రవచనం కోసం వారు ఇప్పటి నుంచే ఉత్సాహంగా ఏర్పాట్లు చేయటం చూస్తే చాలా ఆనందం కలిగింది. అలాగే ఋషిపీఠం సత్సంగ సభ్యులు, షణ్ముఖ సత్సంగ సభ్యులు వారందరూ కుటుంబాలతో సహా ఎంతో ఉత్సాహంగా ఆ కార్యక్రమం చేశారు. ప్రవచనం అయిపోయాక గురువుగారు పక్క రోజు జరగబోయే కార్యక్రమం గురించి చెప్పారు. వారు పరమేశ్వరుడి పైన తెలుగులో సంస్కృతంలో 1000కి పైగా శివపదం కీర్తనలు రచించారు. అందులో 13 కీర్తనల్ని గొప్ప గొప్ప కళాకారులు పాడబోతున్నారని చెప్పారు. మాకు మనసు ఊరుకోలేదు. నండూరి గారు గబగబా పని ముగించుకుని ఇంటికొచ్చేశారు. మళ్ళీ ఇద్దరం కలిసి వెళ్ళాము. ఆహా, ఆ అనుభూతి మాటల్లో చెప్పలేం. అద్భుతమైన కార్యక్రమం. దానికి తోడు ప్రతి కీర్తనకి గురువుగారు వ్యాఖ్యానం చెప్తూ ఆ కీర్తన ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది అనే విశేషాలు చెప్తుంటే ఒళ్ళు పులకించిపోయింది. ఆ కార్యక్రమం తర్వాత గురువుగారు ఆ సంగీత దర్శకులు శ్రీ బాలసాయి గారి దంపతుల్ని, ఆ సంగీత కళాకారులందరినీ సత్కరించారు. శివపదం సంకీర్తన మీ ఊర్లో ఎప్పుడు జరిగినా మిస్ కాకండి. గురువుగారి ప్రవచనం ఆలోచనామృతం అయితే శివపదం ఆపాత మధురం. రెండూ ఒకదాన్ని మించి ఒకటి. కార్యక్రమం అయిపోయాక మన ఛానల్ కుటుంబ సభ్యులు చాలామంది కలిశారు. వాళ్ళందరినీ పలకరించి వాళ్ళతో కాసేపు గడిపాము. మీరు ఇచ్చిన పూజల డెమోస్ చూసి చేసుకున్నాము, ఫలానా స్తోత్రం చదివాము, వాటి వల్ల మా కష్టం నుంచి బయటపడ్డాము అని కొందరు చెప్తూ ఉంటే మాకు ఎంతో ఆనందం కలిగింది. ఎవరో ఒక పాపను తీసుకొచ్చారు. ఆటిజం సమస్య ఉండేదట. క్రితం ఏడాది తీసుకొచ్చినప్పుడు నండూరి గారు ఒక వీడియో చూపించి అందులోని శ్లోకాలు రోజూ చదువుతూ ఆ పాపని పక్కనే కూర్చోపెట్టుకోమని చెప్పారట. ఆ విషయం మాకు గుర్తులేదు. ఇప్పుడు ఆ అమ్మాయి ధారాళంగా మాట్లాడేస్తుంది. ఎంత ముద్దుగా ఉందో. ఇలాంటివి ఎన్నో సంఘటనలు. వాళ్ళ ప్రేమాభిమానాలు అడుగడుగునా ఆపుతూ ఉంటే ఇక రాత్రి అవుతుందని బయలుదేరాము. శివపదం కీర్తనల్ని నెమరవేసుకుంటూ దివ్యానుభూతితో 11 గంటలకి ఇంటికి చేరుకున్నాం. ఆ కీర్తనల గురించి ఇంకా తెలుసుకోవాలనుంది కదూ. నేను కాదు, మీ నండూరి గారే త్వరలో ఆయన మాటల్లో చెప్తారు. నండూరి గారి వీడియో కోసం వేచి చూడండి. శ్రీమాత్రే నమః.